జై శ్రీరామ్.
ShastraQuest ఛానల్కు స్వాగతం. ఈరోజు
జ్ఞానగుణ సాగరుడైన హనుమంతుడి గురించి తెలుసుకుందాం.
హనుమంతుడు అంటే బలం, కానీ అది కేవలం శరీర బలం కాదు, అది ధర్మాన్ని కాపాడే శక్తి.
హనుమంతుడు అంటే వినయం.
సీతమ్మను కనుగొన్న ఘనత కూడా రాముని కృప అని చెప్పే హృదయం.
హనుమంతుడంటే సేవ.
రాముని కోసం ఏ పనైనా, ఎక్కడైనా, ఎప్పుడైనా. అందుకే ఆయన రామదూత.
హనుమంతుడు అంటే నిస్వార్థత.
తన కోసం ఏదీ కోరుకోడు, ఇతరుల కోసం జీవిస్తాడు. హనుమంతుడు అంటే జ్ఞానం. శాస్త్రం తెలిసిన పండితుడు, యుద్ధం తెలిసిన వీరుడు, భక్తి తెలిసిన యోగి.
హనుమంతుడు అంటే భక్తి.
రాముని పేరు అతని శ్వాస, రామభక్తి అతని దిశ. హనుమంతుడు అంటే ప్రభావం. అతని పేరు వినగానే ధైర్యం వస్తుంది. అతని రూపం కనిపిస్తే మనసు నిలకడగా మారుతుంది. అతడు మన ఆంజనేయుడు, పవనసుతుడు, మారుతి.
జ్ఞానగుణ సాగర హనుమాన్.
హనుమంతుడిని స్మరిస్తే బుద్ధి వస్తుంది, బలం వస్తుంది, యశస్సు చేరుతుంది, ధైర్యం పెరుగుతుంది, భయం పోతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది, చైతన్యం పెరుగుతుంది, మాటల్లో శక్తి పెరుగుతుంది. హనుమాన్ అంటే యుగాల సూపర్ హీరో. శ్రీరామదూతం శిరసానమామి.
జై శ్రీరామ్.
ఆసక్తికరమైన కంటెంట్ మరియు క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.